కరోనా అయినా కాళరాత్రైనా పెన్షన్ల యజ్ఞం మాత్రం ఆగలేదు. ఆదివారమైనా పండగ రోజైనా ఒక్క రోజు కూడా వాయిదా వేసింది లేదు. ఒకటో తారీఖు వచ్చిందంటే ఎండా వానల్ని సైతం లెక్క చేయకుండా వాలంటీర్ వచ్చేస్తాడు. అవ్వాతాతల ఇంటి తలుపు తట్టి గుడ్ మార్నింగ్ చెప్పి చేతిలో పెన్షన్ పెట్టి వెళతాడు. ఒకటో తేదీ వచ్చిందంటే పండుటాకులకు పెన్షన్ పండగే మరి. ఆ పింఛన్ల యజ్ఞం ఇప్పుడు మరో ముందడుగు వేసింది. మూడు వేల రూపాయలకు పెరిగింది. ఎస్, పాదయాత్రలో హామీ ఇచ్చారు. తాను సీఎం అయ్యాక సామాజిక పెన్షన్లను క్రమక్రమంగా మూడు వేల రూపాయల వరకు పెంచుకుంటూ వెళతానని ఆనాడు అవ్వాతాతలకు వైఎస్ జగన్ మాటిచ్చారు. ఆ తరువాత సీఎం అయ్యాక ఇచ్చిన మాట ప్రకారం పెన్షన్ల మొత్తాన్ని పెంచుకుంటూ వెళ్లారు. ఇవాళ కొత్త సంవత్సరం సందర్భంగా ప్రతి నెల ఇచ్చే పెన్షన్ ని మూడు వేల రూపాయలు చేస్తున్నామంటూ పండుటాకులకు గుడ్ న్యూస్ చెప్పారు ఏపీ సీఎం జగన్.
ప్రతి నెల ఒకటో తేదీ ఇంటి తలుపు తట్టి మరీ పెన్షన్. ఆదివారమైనా పండగైనా నో టెన్షన్. కరోనా అయినా కాళరాత్రైనా బేఫికర్. అరవై ఆరు లక్షల మందికి good news. Pension at three thousand. అమ్మో, ఒకటో తారీఖు. ప్రతి నెల ఒకటో తేదీ వచ్చిందంటే భయం భయం. అద్దె కట్టాలి, పాల బిల్లు కట్టాలి, కరెంటు బిల్లు కట్టాలి. చెప్పుకుంటూ పోతే కొండవీటి చాంతాడంత లిస్టుంటుంది. ప్రభుత్వ ప్రైవేట్ ఉద్యోగులకైతే పర్వాలేదు, జీతాలు పడతాయి. కానీ ఏ అండా లేని వృద్ధుల పరిస్థితేంటి? వయసు పెరిగి పని చేయలేక బిడ్డల మీద ఆధారపడే వాళ్లకు ఆసరా దొరక్కపోతే ఏం చేయాలి? ఇక వ్యాధులు కుంగదీస్తే మంచాన పడ్డవాళ్లను ఆదుకునే ఆపన్నహస్తం ఏది? నిస్సహాయంగా బతుకీడ్చే వితంతువులు, ఒంటరి పక్షులకు దిక్కేది? ఇక పండుటాకులకైతే ఒకటో తారీఖొస్తే చాలు టెన్షన్ టెన్షన్. ఆ టెన్షన్ను తీర్చి పెన్షన్ అందిస్తోన్న జగన్ సర్కార్ ఇప్పుడు మరో ముందడుగు వేసింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఇచ్చిన హామీని నెరవేరుస్తూ మూడు వేల రూపాయలకు వైఎస్సార్ పెన్షన్ కానుకను పెంచింది. పెరిగిన పెన్షన్ ఈ న్యూ ఇయర్ నుంచే అందిస్తోంది. సామాజిక పెన్షనర్లకు పెంచిన పెన్షన్తో హ్యాపీ న్యూ ఇయర్ చెప్తోంది. న్యూ ఇయర్లో అరవై ఆరు లక్షల మంది అవ్వా తాతలకు హ్యాపీ న్యూస్తో హ్యాపీ న్యూ ఇయర్ చెప్పారు ఏపీ సీఎం వైఎస్ జగన్. సామాజిక పెన్షన్లు మూడు వేల రూపాయలకు పెంచామని ఎన్నికల వేళ ఇచ్చిన హామీని నెరవేర్చి తమ ప్రభుత్వం విశ్వసనీయతకు మారుపేరని మరోసారి రుజువు చేసుకున్నామన్నారు సీఎం జగన్. ఈ కార్యక్రమం జనవరి ఎనిమిది దాకా సాగుతుందన్నారు సీఎం.
వైఎస్ఆర్ పెన్షన్ కానుక అనే ఈ కార్యక్రమం ఏదైతే ఉందో ఒకటో తారీఖు నుంచి ఈ ప్రోగ్రాము మూడు వేల రూపాయలకు పెన్షన్ పెంచుతూ ఏదైతే మనం ఎన్నికల వేళ ఏదైతే మనం చెప్పామో this government stands for credibility, విశ్వసనీయతకు మారుపేరు ఈ గవర్నమెంట్ అని చెప్పి మరొక్కసారి రుజువు చేస్తూ,
రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి దాకా అప్పటి టీడీపీ సర్కార్ కేవలం వెయ్యి రూపాయల పెన్షన్ ఇచ్చేదని, దాన్నిప్పుడు తమ ప్రభుత్వం మూడు వేల రూపాయల వరకు తీసుకుని వెళ్లిందన్నారు సీఎం జగన్.
మనం రాకమునుపు బిఫోర్ టూ థౌజండ్ నైన్టీన్ మన ప్రభుత్వం రాకమునుపు ఎన్నికలకు రెండు నెలల ముందు వరకు, అంటే అంటిల్ ఫిబ్రవరి దాకా కూడా చూసుకుంటే, రెండు నెలల ముందు దాకా కూడా చూసుకుంటే పెన్షన్ కేవలం థౌజండ్ రూపీస్ ఇచ్చే పరిస్థితి నుంచి మనం అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని వెంటనే రెండు వేల రెండు వందల యాభై రూపాయలకు పెంచి దాని తర్వాత ఇప్పుడు మూడు వేల రూపాయల దాకా తీసుకొచ్చిన పరిస్థితి.
గత టీడీపీ ప్రభుత్వం నెలకు నాలుగు వందల కోట్లు పెన్షన్ల కోసం ఖర్చు చేస్తే, తమ ప్రభుత్వం పెన్షన్ల కోసం నెలకు పంతొమ్మిది వందల యాభై కోట్ల రూపాయలు ఖర్చు చేస్తోందన్నారు సీఎం జగన్.
మనం అధికారంలోకి రాకమునుపు పెన్షన్ అమౌంట్ నెలకు నాలుగు వందల కోట్ల రూపాయల యావరేజ్గా వస్తా ఉన్న పరిస్థితి ఉంటే, ఈ రోజు నెలకు పంతొమ్మిది వందల యాభై కోట్ల రూపాయలు నెలకు ఖర్చు చేసే పరిస్థితి.
గత ప్రభుత్వ హయాంలో పెన్షన్ల సంఖ్య ముప్పై తొమ్మిది లక్షలుంటే ఇవాళ తమ ప్రభుత్వం వచ్చాక పెన్షన్ల సంఖ్యను అరవై ఆరు లక్షలకు తీసుకుని వెళ్లామన్నారు సీఎం జగన్.
మనం రాకమునుపు దాదాపుగా ఎన్నికలకు ఆరు నెలల ముందు వరకు పెన్షన్ల సంఖ్య ఎంత అంటే ముప్పై తొమ్మిది లక్షలు. ఈరోజు అక్షరాల పెన్షన్ల సంఖ్య కూడా దాదాపుగా అరవై ఆరు లక్షలు.
ఎన్నికల్లో ఇచ్చిన హామీని పూర్తిగా నెరవేరుస్తున్నామని, విశ్వసనీయతకు ఈ ప్రభుత్వం మారుపేరని రుజువు చేస్తున్నామన్నారు ఏపీ సీఎం వైఎస్ జగన్. ఎవరూ కూడా ఇబ్బందులు పడకూడదని ఎప్పుడూ లేని విధంగా వాలంటీర్ సచివాలయ వ్యవస్థను గ్రామస్థాయిలో తీసుకొచ్చామన్నారు. ఒకటో తారీఖు ఆదివారమైనా పండగైనా పొద్దున్నే వాలంటీర్ వెళ్లి తలుపు కొట్టి ఇంటి దగ్గరే పెన్షన్ ఇచ్చే పరిస్థితిని, మార్పును తీసుకురాగలిగామన్నారు. ఈ మార్పును ఎలా తీసుకురాగలిగామో అన్నది ప్రతి గడపకు తెలియజేయాల్సిన అవసరం ఉందన్నారు సీఎం.
ఒకటో తారీఖు అనేది అది ఆదివారమైనా కానీ పండగ రోజైనా కానీ పొద్దున్నే ఒకటో తారీఖు పొద్దున్నే వాలంటీర్ ఇంటికొచ్చి మరీ చిక్కటి చిరునవ్వుతో గుడ్ మార్నింగ్ చెప్పి పెన్షన్ ఇచ్చే ఒక గొప్ప పరిస్థితిని కూడా తీసుకుని రావడం జరిగింది.
గత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ప్రచారంలో మీ బాధలు నేను విన్నాను, నేను ఉన్నాను, అవ్వాతాతలకు పెన్షన్ను మూడు వేల రూపాయలకు పెంచుకుంటూ పోతాను అన్న వైఎస్ జగన్ సీఎం అయ్యాక నేను చేశాను, చేసి చూపించాను, పెన్షన్ను మూడు వేల రూపాయలకు పెంచాను అంటున్నారు. అది నిజమంటున్నారు పండుటాకులు.
అవ్వా, చంద్రబాబు చేసే మోసాలకు మోసపోవద్దవ్వా. ఇరవై రోజులు ఓపిక పట్టవ్వా, ఇరవై రోజులు ఓపిక పట్టవ్వా, ఆ తర్వాత మీ మనవడు ముఖ్యమంత్రి అవుతాడు అని ప్రతి అవ్వకు చెప్పండి. మీ మనవడు ముఖ్యమంత్రి అయిన తర్వాత అవ్వ తాతల పెన్షన్ మూడు వేలకు పెంచుకుంటూ పోతాడు అని చెప్పి ప్రతి అవ్వకు చెప్పండి.
నాడు హామీ ఇచ్చినట్లే నేడు వైఎస్సార్ పెన్షన్ కానుకను మూడు వేల రూపాయల వరకు పెంచుకుంటూ వెళ్లారు సీఎం వైఎస్ జగన్. కొత్త ఏడాది వృద్ధులకు పెరిగిన పెన్షన్ అందుతోంది.
గతంలో చెప్పినట్లే సామాజిక పెన్షన్లను క్రమంగా మూడు వేల రూపాయలకు పెంచుకుంటూ పోతామంటూ ఇచ్చిన హామీని జగన్ సంపూర్ణంగా నెరవేర్చారంటూ పండుటాకులు బోసినోటితో ఆనందంగా చెప్తున్నాయి. ఆనాడు తాను చెప్పింది నేడు సీఎం జగన్ చేసి చూపించారంటున్నారు అవ్వాతాతలు. ఇక వైఎస్సార్ పెన్షన్ కానుక కింద టంచన్గా ప్రతి నెల మూడు వేల రూపాయలు అందిస్తున్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన కాడ నుంచి రెండు వేల నుంచి రెండు వేల రెండు వందల యాభై ప్లస్ రెండు వేల రెండు వందల ఐదు వందలు, తర్వాత రెండు వేల ఏడు వందల యాభై, ఇప్పుడు మూడు మూడు వేలు పెంచినా చాలా సంతోషిస్తాను, చాలా ఆనందంగా ఉంది. నేను నా ప్రాణం నా సేపు మాత్రం జగన్మోహన్ రెడ్డి ఇచ్చే పని లేదు. ఈ మూడు వేలు రాబట్టి నాకు నా కొడుకు మీద ఆధారపడకుండా నేను చాలా సంతోషంగా.
ఇక వైసీపీ అధికారంలోకి రాకముందు టీడీపీ ప్రభుత్వ హయాంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య పెన్షన్ కేవలం వెయ్యి రూపాయలు మాత్రమే ఉండేదన్నారు పెన్షనర్లు. ఇక వైసీపీ అధికారంలోకి వచ్చాక జులై రెండు వేల పంతొమ్మిది నుంచి పెన్షన్ రెండు వేల రెండు వందల యాభై రూపాయలకు పెంచారు. ఆ తర్వాత జనవరి రెండు వేల ఇరవై రెండున రెండు వేల ఐదు వందల రూపాయలకు పెంచారు. జనవరి రెండు వేల ఇరవై మూడున దాన్ని రెండు వేల ఏడు వందల యాభై రూపాయలకు పెంచారు. ఇక ఈ కొత్త ఏడాది జనవరి నుంచి పెన్షన్ మూడు వేల రూపాయలకు పెంచడం జరిగింది.
ఇప్పుడు మూడు వేలు పింఛను పెంచారు. నాకేమో ఎవరు లేరు, నేను ఒక అనాథ, ఎవరు లేరు. మా అన్నయ్య మాకు మూడు వేలు పింఛను పెంచారు. నాకు కడుపు నిండుతుంది. మా అన్నయ్య ఎప్పుడు చల్లగా ఉండాలి నేను కోరుకొని ప్రార్థన చేస్తున్నాను.
పెన్షన్లు అందించే విషయంలో గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా ఉందంటున్నారు పెన్షనర్లు. గత పాలనలో పింఛన్ కోసం వృద్ధులు, దివ్యాంగులు చాంతాడంత క్యూలో గంటల తరబడి వేచి చూసే పరిస్థితి ఉండేది. ఈ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా రెండు పాయింట్ ఆరు లక్షల మంది గ్రామ వార్డు వాలంటీర్ల ద్వారా టంచన్గా ప్రతి నెల ఒకటో తేదీనే పొద్దున్నే తలుపు తట్టి గుడ్ మార్నింగ్ చెప్పి మరీ చిరునవ్వుతో లబ్ధిదారుల గడప వద్దనే పెన్షన్లు అందిస్తున్నారు. సెలవు, పండగ రోజులైనా పెన్షన్లను అందిస్తున్నారని, అదిప్పుడు మూడు వేల రూపాయలు కావడం సంతోషంగా ఉందంటున్నారు లబ్ధిదారులు.
జగన్ బాబుకి ఎన్నో వందనాలండి. మాక చిన్న నాకంటే చిన్న ఉంటాడు అనుకుంటున్నాను నేను. మరి మాకు మా పెద్ద అబ్బాయి లాంటోడు అయినా అలాగే ఇప్పుడు మూడు వేలు చేశారండి. మరి జగన్ బాబు మా పిల్లలకు కూడా స్కాలర్షిప్లు ఇచ్చారు, అమ్మ ఒడి, మరి మా మనవరాలు మనవడికి కూడా ఎంతో మేలు చేశారండి. కొడుకులుండి కూడా చూడలేకపోతున్నారు, మరి తల్లిని పోషించలేకపోతున్నారు. అలాగే మూడు వేలు ఇస్తున్నారంటే మరి ఎంత మంచి మనసు అండి మరి ఆయనకి. మరి.
మాకు జగన్ గారు ఈ మాట ఇచ్చిన మాట ప్రకారంగా మాకు ఈ నెల మూడు వేలు కూడా ఇస్తున్నారు. కాబట్టి ఆయన చేసిన మేలు మాకు చాలా చాలా బాగా చేస్తున్నారు, అన్న మాట నిలబెట్టుకున్నారు. కాబట్టి ఇంకా ఆయన ఎప్పుడు ఇలాగే ఎన్నో ఎన్నో సంవత్సరాలు ఇక్కడ చెయ్యాలని, ముఖ్యమంత్రిగా ఉండాలని మేము అందరం కోరుకుంటున్నాం.
తమ పెన్షన్ను మూడు వేల రూపాయలకు పెంచిన సీఎం జగన్కు కృతజ్ఞతలు చెప్తున్నారు అవ్వాతాతలు.